రోజు ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు బహదూర్‌పురా ఎక్స్ రోడ్ కిషన్ బాగ్ రోడ్ మీద ఉంది. కర్తలు టెలిఫోన్ చేయడంతో మా కార్పొరేటర్స్ మొహమ్మద్ ఖాదర్ గారు మరి హుసేని పాషా గారు ఆ, చేరుకున్నారు. అదేవిధంగా ఆ, ఫైర్ ఆఫీసర్స్ను టెలిఫోన్ చేసి ఇమీడియట్గా బండ్లు తెప్పించి ఇక్కడ అగ్ని ఆ, జరిగిన చోటు దానికి ఆ, జ- చేయడం జరిగింది. ఇలాంటి సంఘటనలు జరగకుండా మా ఆ, భూమి ఓనర్ ఎవరున్నారో వాళ్ళకు కూడా మేము టెలిఫోన్ చేసి మాట్లాడడం జరిగింది ఇమీడియట్గా. ఎందుకంటే ఆ, పాత బండ్లు, టైర్లు, ఆ, మరి సీట్లు ఇవి అన్నీ ఒక జాగాలో వేసి వాళ్ళు కాలబెడుతుర్రు. కాలబెట్టిన తర్వాత మొత్తం ఆ, పక్కకు ఇళ్ళు ఉన్నాయి, దాంట్లో రైట్ హ్యాండ్లో హాస్పిటల్ ఉంది, లెఫ్ట్ హ్యాండ్లో పెట్రోల్ బంక్ ఉంది. అది చూసుకుంటూ మరి ఈ విధంగా మళ్ళీ ఒకసారి కా ఆ, కాకుండా చూ చూసుకోవాల్సిన బాధ్యత మా పైన కూడా ఉంది. కాబట్టి మేము వాళ్ళకి అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఇమీడియట్గా దీనికి రెండు మూడు రోజుల్లో మొత్తం ఈ ఇక్కడ ఉన్నటువంటి కార్ఖానాను మొత్తం ఖాళీ చేయాలని వాళ్లకు కోరడం జరిగింది. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, ఇమీడియట్గా మేము ఖాళీ చేస్తామని. లేకపోతే మేము కానూని కార్వాయి చేసి దానికి మళ్ళా సీల్ చేయాల్సి వస్తుందని వాళ్ళకు ఫుల్గా చెప్పేసినాం. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, ఇది మొత్తం ఖాళీ చేసేస్తారు.
సార్, ఇది లాస్ట్ ఇయర్ కూడా జరిగింది సార్ ఇక్కడ సేమ్ ఇన్సిడెంట్.
ఇది మూడు నాలుగు సార్లు అయిపోయింది ఇంతవరకు. ఆ, నేనే ఇక్కడికి మూడోసారి వచ్చాను ఇక్కడికి. త్రీ ఫోర్ టైమ్స్ అయింది, కానీ నేనే మూడోసారి వచ్చాను ఇక్కడ. ఎందుకంటే ఇది మొత్తం ఆ, టైర్లు ఉన్నాయి. టైర్లలో ఎ- ఎవరైనా పుల్ల వేస్తే మొత్తం మంటలు వేసి ఇండ్లకు. ఇప్పుడు చూస్తారు మీరు, సెకండ్ ఫ్లోర్ వరకు వాళ్ళ ఆ, పరదాలు కానివ్వండి, తలుపులకు కా- మొత్తం వాళ్ళకు బ్లాక్ అయిపోయింది మొత్తం. ఎందుకంటే ఫైర్ బ్రిగేడ్ ఇమీడియట్గా రావడంతో అది ప్రమాదం తప్పిపోయింది అనుకుంటున్నాను. లేకపోతే చాలా పెద్ద ప్రమాదం అవుతుండే. కానీ ఎవరి ప్రాణహాని జరగలేదు. ఆ, నష్టం టైర్లు గిర్లు కాలిపోయినాయి అంతే. Thank you.
Kiran పని చేసేది ఫస్ట్ టైం చూస్తున్నాను. చేస్తాడా సార్? మా ప్రమోషన్ ఏమో ఇచ్చేసినా అయిపోయింది.